పదవ తరగతి ఫలితాల్లో పది జీపీఏ సాధించిన విద్యార్థులను అభినందించిన కలెక్టర్ దాసరి హరిచందన. ప్రభుత్వ సాంఘిక సంక్షేమ గిరిజన వసతి గృహాల్లో ఉంటూ కష్టపడి చదివి పదవ తరగతి ఫలితాల్లో టెన్ జీపీఏ సాధించిన విద్యార్థిని విద్యార్థులను నేడు జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన విద్యార్థిని విద్యార్థులకు ప్రశంసాపత్రం, జ్ఞాపికలను అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విద్యార్థులు చిన్నప్పటి నుంచి కష్టపడి చదివి మంచి ప్రతిభ సాధించి భవిష్యత్తులో సమాజంలో ఉన్నత స్థానం పొందాలని, ఒక గొప్ప లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్య సాధనకి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ హాస్టళ్లలో ఉంటూ కష్టపడి చదివి పదికి పది జీపీఏ సాధించడం సంతోషకరమని, వీరిని ఆదర్శంగా తీసుకుని ఇతర విద్యార్థులు సైతం బాగా చదివి మంచి మార్కులు పొందాలని కోరారు. కష్టపడి చదివిన వారికి భవిష్యత్తు బాగుంటుందని, చదువుతూనే మన జీవితంలో ఊహించని మార్పులు వస్తాయని, ప్రతి ఒక్కరూ ఇలాగే కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరారు. టెన్ జీపీఏ సాధించిన వారిలో గిరిజన సంక్షేమ హాస్టల్లో చదివిన రమావత్ సర్దార్, పాల్చ సహారా, వడ్యా అరవింద్, ఎస్సీ సంక్షేమ హాస్టల్లో చదివిన ఈరాపురి అక్షర, చలమల పుష్కరిణి, ఆయేషా అంజుంలు ఉన్నారు. కరోనా సమయంలో అకాల మరణం చెందిన మునుగోడు తహసీల్దార్ సునంద పేరు మీద తన భర్త లక్ష్మారెడ్డి టెన్ జీపీఏ సాధించిన ముగ్గురు ఎస్సీ సంక్షేమ విద్యార్థి విద్యార్థులకి ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గిరిజన అభివృద్ధి అధికారి, housing PD Raj Kumar, S C corporation అభివృద్ధి అధికారి శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.